మా ఇంట్లోలానే మీ ఇంట్లో కూడా మొలతాడు కట్టుకో కట్టుకొని దొబ్బేస్తున్నారా? అయితే మొలతాడు కట్టుకోవడం వల్ల అసలు ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మీకు తెలుసా?
చెప్పరా, చెప్పు.
మొలతాడు కట్టుకోవడం వల్ల బ్యాక్ బోన్ పెయిన్ ఉంటే తగ్గిపోతుంది అండ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా చాలానే హెల్ప్ చేస్తుందంట. మొలతాడు కట్టుకోవడం వల్ల హెరినా అంటే బొడ్డు దగ్గర ప్రాబ్లం రాకుండా ఉంచుతుంది. మనం నడుముకి మొలతాడు కట్టుకోవడం వల్ల మన నుదురు మీద ఉన్న నర్వ్ పాయింట్ దగ్గరికి ఎనర్జీ ఫ్లో చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. బ్లాక్ కలర్ అనేది దిష్టిని కంట్రోల్ చేయడానికి మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. బ్లాక్ కలర్ మొలతాడు వేసుకోవడం వల్ల దిష్టి అండ్ చాలా వరకు నెగిటివ్ ఎనర్జీస్ మన దాకా రావడానికి ఛాన్సెస్ చాలా తక్కువే ఉన్నాయి. అప్పట్లో మనకి బెల్ట్ అనేది అంత అవైలబుల్ గా లేకపోవడం వల్ల ఈ మొలతాడిని పంచ జారిపోకుండా ఉండేదానికి కూడా బాగా యూజ్ చేసుకునేవాళ్ళు. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి.